పూర్మావిడ్ల పోలీస్ స్టేషన్ తనిఖీలో భాగంగా వార్షిక తనిఖీలో భాగంగా ఈరోజు పూర్మావిడ పోలీస్ స్టేషన్ లిట్ చేయడం జరిగింది పోలీస్ స్టేషన్ లిట్ చేసే దాంట్లో భాగంగా ఈ పుర్మా సర్కిల్లో కావచ్చు కగసపాడు ఈ చుట్టుపక్కల పోలీస్ స్టేషన్స్ బీ కోడు ఈ పోలీస్ స్టేషన్లో క్రైమ్ రేట్ తక్కువగానే ఉంది అయినప్పటికీ కొంత ట్రాఫిక్ సమస్యలు కానీ ర్యాష్ డ్రైవింగ్ కానీ ఆ తర్వాత యాక్సిడెంట్స్కి సంబంధించి కానీ చిన్న చిన్నగా యాక్సిడెంట్స్ అదేవిధంగా ల్యాండ్ ఇష్యూస్ ల్యాండ్ ఇష్యూస్ అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయి ఈ ఇన్స్పెక్షన్స్లో భాగంగా వెరిఫికేషన్ చేసినటువంటి దాని మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెడతా ఉన్నాం అదేవిధంగా సైబర్ క్రైమ్స్ అనేటటువంటిది ఇప్పుడు మెయిన్ ఎక్కువగా అందరినీ వేధిస్తున్నటువంటి సమస్య దాంట్లో భాగంగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడానికి ట్రిప్ ప్లాన్స్ వేసు వేసుకోవడం జరిగింది దాంట్లో భాగంగా అనుమానాస్పద వ్యక్తుల నుంచి వచ్చే ఎలాంటి లింక్స్ క్లిక్ చేయకూడదు టైపింగ్ ఫైల్స్ని క్లిక్ చేయకూడదు అనేసి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది దాన్ని ఏవైతే ఇండస్ట్రీ లిస్టు తర్వాత గవర్నమెంట్ టీచర్స్ ఎంప్లాయీస్ ఆ తర్వాత చదువుతున్న వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎక్కువ మోసానికి గురవుతూ ఉన్నారు వీటిని తెలియజేయడం అంటే ఎప్పుడైనా కానీ మీకు అనుమానాస్పద వ్యక్తుల నుంచి కాల్స్ వచ్చి మీకు డిజిటల్ అరెస్ట్ చేస్తామనేసి మీకు తెలియజేస్తే వెంటనే పోలీసులకు తెలియజేయాలి ఏపీ స్టేట్లో పోలీస్ సైబర్ క్రైమ్స్ యూనిట్ ఉంది ఆ సైబర్ క్రైమ్ యూనిట్ వాటిని ట్రాక్ చేయడం జరుగుతుంది అదేవిధంగా మహిళలు పిల్లల మీద జరిగే నేరాలపైన పెద్ద ఎత్తున ఫోకస్ పెట్టడం జరుగుతూ ఉంది స్టేట్ లెవెల్లో ఒక ఐజీ ర్యాంక్ ఆఫీసర్ మీకు ఇన్ఛార్జ్గా ఉంటున్నారు ప్రతి మహిళ మీద పిల్లల మీద జరిగే నేరాలని క్షుణ్ణంగా వెరిఫై చేస్తున్నాము నేరస్తులకు శిక్ష పడేదాని కోసం జరుగుతూ ఉంది ఎట్టి పరిస్థితుల్లో మహిళలు పిల్లలపైన నేరాలకు ఇన్వాల్వ్ అయ్యేటటువంటి ముద్దాయిల్ని ఇంటి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు కఠినంగా శిక్షించడం జరుగుతుంది పోక్సో కేసు కూడా ఇంపోజ్ చేయడం జరుగుతుంది మైనర్ల మీద ఎవరైనా సెక్షువల్ అసడ్స్ చేసినట్లయితే బోక్సో కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి ముద్దాయిల మీద సెక్షువల్ అఫెండర్ షీట్స్ అనేసి ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది అదేవిధంగా రౌడీసు మట్కా గ్యామ్లింగ్ క్రికెట్ పెట్టింగ్ బ్యాంకాట ఇలాంటి వాటి మీద ఎవరైనా కూడా ఎట్టి పరిస్థితుల్లో అలౌ చేసే ప్రసక్తి కాదు అదేవిధంగా పబ్లిక్కి ఏదైనా సమాచారం చేసినా పోలీస్కి ఇన్ఫర్మేషన్ తెలియజేయవచ్చు ఇలాంటి అసాంఘిక కార్యకలా కార్యకలాపాలపై కూడా గట్టిగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది